Bigg Boss season 8 తర్వాత ఫైనల్గా nikhil kavya కలుసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే ఆదివారం విత్ స్టార్ మా పరివారం అనే show one of the successful show మా టీవీలో. ఈ షోలోనే నిఖిల్ అలాగే కావ్య కలుసుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ షోకి శ్రీముఖి గారు యాంకర్ అనే విషయం మనందరికీ తెలిసిందే. బిగ్ బాస్ సీజన్ నుంచి తేజ, అవినాష్, యష్మి, రోహిణి, అలాగే ప్రేరణ, అలాగే మన నిఖిల్, పృథ్వీ పార్టిసిపేట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ షోలోనే ఫైనల్గా nikhil kavya కలుసుకున్నట్టు తెలుస్తోంది. అయితే కావ్య మొహంలో సంతోషం లేదు, చాలా చిరాగ్గా కోపంగా ఉన్నట్టు తెలుస్తోంది. శ్రీముఖి కూడా ఆమెను ఇబ్బంది పెట్టకుండా చాలా పలు జాగ్రత్తలు తీసుకున్నట్టుగా తెలుస్తోంది. బిగ్ బాస్ హౌస్లో తన లవ్ స్టోరీని చెప్పినప్పుడు నిఖిల్ తప్పకుండా తనని వెళ్ళి మీట్ అవుతానన్నారు. అలా మీట్ అవ్వలేదు, కానీ ఇలా షోలో మాత్రం మీట్ అవ్వడం అందరికీ సంతోషాన్ని ఇచ్చింది. nikhil kavya తిరిగి కలుసుకోవాలంటూ పలువురు కామెంట్స్ చేస్తున్నారు. అలాగే ఈ షోని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ కాకుండా చూడాలి అంటూ కూడా కామెంట్స్ చేస్తున్నారు. మనం కూడా nikhil kavya మధ్య ఉన్న దూరం తగ్గాలని కోరుకుందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.